ఒక ఘనమైన అడవిలో ఒక నక్కుండేది. ఆ నక్క ఆహారం కోసం వెతుక్కుంటూ దగ్గర్లోని గ్రామం చేరింది. దాన్ని కొందరు గ్రామస్తులు చూసి తరుముకుంటూ వెంటపడ్డారు. అది పరిగెడుతూ ఒకరింట్లో బట్టలకి నీలిరంగు వేసే తొట్టె ఒకటి కనిపిస్తే గబుక్కుని అందులో దాక్కుంది. దాని ఒంటినిండా నీలిరంగు అంటుకుని అదొక విచిత్రమైన జంతువుగా కనిపించింది. నక్క ఎలాగోలా తప్పించుకుని తిరిగి అడవిలోకి వెళ్ళిపోయింది. కాని దాని వింతరంగు చూసి ఏదో ఒక విచిత్రమైన జంతువు కొత్తగా అడవిలోకి వచ్చిందని చూసిన జంతువులన్నీ భయపడసాగాయి. పులి, సింహం, ఏనుగు ఇంకా చిన్నా పెద్ద జంతువులన్నీ భయంతో పారిపోసాగాయి. ఇదేమి జంతువో, ఎంత బలశాలో అన్నది తెలియందే ముందుకు వెళ్లరాదని అనుకున్నాయి. ఈలోగా నక్క,
ఓ జంతుజాలమా, ఎందుకు నన్ను చూసి భయపడుతున్నారు? ఆ దేవుడు నన్ను మిమ్మల్నందర్నీ పరిపాలించమని సృష్టించాడు. నేను మీకు రక్షకుడిని.
రండి అంటూ లేనిపోని నాయకత్వాన్ని చూపించింది. పులి, సింహం కూడా తాను వేటాడిన జంతువుని ఈ కొత్త రాజు ముందు తెచ్చేవి, తన వాటా తిన్నాక తీసుకెళ్లేవి. కాని ఒకరోజు ఒక తమాషా జరిగినది. ఒక అర్ధరాత్రి నక్కలన్నీ గుంపుగా చేరి ఊళలేయటం మొదలెట్టాయి. ఆ అరుపులు విన్న నీలిరంగు నక్క ఉత్సాహంగా వాటికి జవాబుగా గట్టిగా గొంతెత్తి ఊళవేసింది. అది దాని సహజ లక్షణం కదా మరి. వెంటనే అందరికీ నక్క చేసిన దమోసం తెలిసిపోయింది. ఇది కేవలం ఒక నక్కే కాని దేవుడు పంపిన గొప్ప జీవేమీ కాదు అన్న నిజం తెలియగానే ఒక్కసారిగా దానిపైకి జంతువులన్నీ లంఘించి కొట్టి చంపేశాయి. ఈ కథలోని నీతి ఏమిటంటే, మోసం చేసి పొందిన గౌరవం ఎక్కువ కాలం నిలవదు. నిజం ఎంత దాచినా ఏదో ఒకరోజు బయటపడుతుంది. అబద్ధం చెప్పి గొప్పవాడినట్టు నటిస్తే చివరికి అవమానం తప్పదు. నిజాయితీగా, మనస్ఫూర్తిగా ఉండడమే నిజమైన గొప్పతనం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.